అమ్మ, మీరు ఎవరు మాట్లాడతారో నాకు ఒక్కొక్కళ్ళు వచ్చి ఇక్కడ పద్యం చెప్పి మాట్లాడు, అర్థమైందా? మాట్లాడాలనుకుంటే ఒక పద్యం చెప్పండి.
వేదిక అలంకరించిన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నా నా నమస్కారాలు. నా తోటి విద్యార్థులకు తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు.
ఎదరకరా అమ్మాయి.
ఆ, మరి పడతా.
నేను సుగ్రీవుని. అంగదుడా అంగదుడా మన వనరులలో సముద్రాన్ని ఎవరు దాటుతారో నిర్ణయించ.
నేను అంగదుడిని అంగదుడిని వనరులారా, మనలో సముద్రాన్ని దాటి వెళ్ళి పినతండ్రి సుగ్రీవుని మాట ఎవరు నిలబెడతారో, మీరు ఎంత దూరం ఎగరగలరో చెప్పండి.
యువరాజా, నేను ముప్పై యోజనాలు దాట ముప్పై ముప్పై యోజనాలు మాత్రమే దాటగలను.
యువరాజా, నేను డెబ్బై యోజనాల వరకు దాటగలను.
నేను నేను వంద నేను వంద యోజన యోజనాల దూరం మాత్రమే ఎగరగలను. కానీ నేను ఇప్పుడు ముసలివాడిని అయ్యాను. ఇప్పటికీ నేను వంద వంద యోజనాల దూరం ఎగరగలను, తిరిగి రాలేనేమో. అంగద, నువ్వు నూరు యోజనాల దూరం ఎగరగ ఎగిరి వెళ్ళి రాగలవు. కానీ నువ్వు రాజువైన నిన్ను మేము పంపకూడదు. సరైన వాడిని నేను నీకు చూపిస్తా.
తాత జాంబవంత జాంబవంత సముద్రాన్ని దాటి వెళ్ళే వీరుణ్ణి నువ్వే మాకు చూపించాలి.
ఆంజనేయ, నువ్వు రామసుగ్రీవులంతటి బలం గలవాడివి. నువ్వు చిన్న వయసులోనే మూడు వందల యోజనాల దూరం ఎగిరి సూర్యుని చేరగలిగిన వాడివి. మన వానరులంతా దిగులుగా ఉన్నారు. నీవు సముద్రం దాటి తిరిగి వెళ్ళి రాగలవు. వెళ్ళిరా నాయన.
నేను హనుమంతుణ్ణి. తాత, నువ్వు చెప్పినది నిజం. నేను గరుడినికి అనేక వేల పర్యాయాలు ప్రదక్షిణాలు చేయగలను. నేను సీతమ్మను చూడగలను. నేను వాయువునికి సమానుడిని. పదివేల యోజనాల దూరం నేను వెళ్ళి రాగలను.
శభాష్ ఆంజనేయ, నువ్వు వెళ్ళిరా, సీతని జాడను తెలుసుకొనిరా.
వానరులారా, నన్ను దీవించండి.
ఆంజనేయ, నువ్వు తప్పక కార్యం సా ఆంజనేయ, నువ్వు తప్పక కార్యం సాధించి సాధించుకొస్తావు. నీకు నా దీవెనలు. వెంటనే బయలుదేరు నాయన.
పుత్ర పుత్ర ఆంజనేయుడా, పెరిగి ఒక కొండపై నుంచి తిరిగి తిరిగి ఒక చోట నిలబడి దక్షిణ దిక్కుకు చూడు. నా ముద్దుల కొడుకైన ఆంజనేయుడా, కొండపై కొండపైకి కొండపైకి ఎక్కి లంక వైపు సూటిగా చూడు.
మీరు ధైర్యంగా ఉండండి. నేను తప్పక కార్యాన్ని సాధించుకు వస్తాను. మిత్రులారా, సెలవు.